Hello all, ఈ వీడియో వచ్చేసి కరోనా టైంలో మేము ఫ్యామిలీతో గడిపిన సమయం అన్నమాట. కరోనా టైం చాలామందికి చాలా రకాలుగా నేర్పిన పాఠాలు. అలా అని మాకైతే చాలా నేర్పించింది. కాకపోతే నేనైతే రైతు బిడ్డను, దాంతోపాటు రైతు కోడల్ని కూడా. ఎంత చిన్న రైతైనా పెద్ద రైతైనా సరే కానీ వాళ్ళ బిడ్డలను ఆ రైతుగానే చూడడానికి ఇష్టపడరు. అది ఎందుకంటే వాళ్ళు కష్టపడినట్టు వాళ్ళ పిల్లలు కూడా తమతో పాటు కష్టపడాలని అనుకోరు కదా. అందుకని ఎంత కష్టం వచ్చినా సరే వాళ్ళ పిల్లలను పై చదువులు చదివిపిస్తారు. అలాగే మమ్మల్ని కూడా మా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిపించారు. చదివిపించారు అంటే మరీ పెద్ద పెద్ద చదువులు అయితే చదవలేదు, ఏదో అలా ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకునే బతికేంత చదువు అయితే ఉందన్నమాట.
ప్రజెంట్ నేనైతే వర్క్ ఫ్రమ్.
హోమ్ చేస్తున్నాను. అయినా కూడా ఊరెళ్ళినప్పుడు ఖచ్చితంగా పొలంలో ఏ పని అయితే ఉంటుందో ఆ పని ఖచ్చితంగా చేస్తాను. వీడియో కోసమే చేశాను అని మాత్రం అనుకోకండి. చేశాను, చేస్తాను, చిన్నప్పటి నుంచి చేస్తున్న వర్కే కదా. సో అలా మనకు అన్ని పనులే వచ్చు. చాలామంది రైతులున్నా రైతుల బిడ్డలున్నా చెప్పుకోవడానికి నామోషిగా ఫీల్ అవుతారు. అది ఎందుకో తెలియదు, బట్ నాకైతే అలా అనిపించదు. నేను నామోషి ఫీల్ అవ్వను, అవ్వద్దు కూడా. ఎందుకంటే మనము ఒకరికి భోజనాన్ని ఇస్తున్నాము. రైతు అంటే రైతు తన కష్టం చేస్తుండు, తనకొచ్చేది కాస్తో కూస్తా. కానీ ఆ రైతుకి ఏదైనా పంట పండిందనుకోండి, చాలా తక్కువ లాభాలే ఉంటాయి. వర్షాలు ఎక్కువ పడో లేదా టైంకి వర్షం పడకో ఏదో ఒక రకంగా ఖచ్చితంగా రైతన్నకి నష్టమైతే ఉంటుంది. అలా నష్టం వచ్చిందని ఆ పంట అక్కడితో ఆపేయడు రైతన్న, ఖచ్చితంగా దాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాడు. ఇంకోటి ఏంటంటే అలా ఉంది కదా ఇప్పుడు ప్రస్తుతానికి మనం చదువుకున్న వాళ్ళం కాబట్టి అమ్మ నాన్న కానీ అత్తమామ కానీ ఏమంటాము, వచ్చేయండి ఈ కష్టాలు మనకెందుకు, మాతో పాటు వచ్చేసి మాతో పాటు బతకండి అంటే వాళ్ళు సిటీకి రావడానికి అస్సలు ఇష్టపడరు. అది రైతు.